ఇరవై ఏడో డివిజన్లో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సోదరుడు ఆ కుటుంబ ఖాతాల్లో వేసి ఆ పేద వర్గాలను ఆదుకునేవాడు, దాన్ని రద్దు చేశాడు. నేను అడుగుతా ఉన్నా, ఈ ఐదు సంవత్సరాల్లో ఉంటారు, కరోనా వచ్చింది, ఎంతమంది చనిపోయి ఉంటారు? ఏ కుటుంబానికైనా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక్క రూపాయినా ఆ కుటుంబాలకి ఉచితంగా ఇచ్చేవాళ్ళం, లక్ష రూపాయలు లోను ద్వారా ఇప్పించేవాళ్ళం. అటువంటి కార్పొరేషన్ మొత్తం కూడా మూసేసినటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. నిజమో కాదో ఆలోచన చేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాదు, తెలుగుదేశం హయాంలో ప్రతి పండక్కి సంక్రాంతి వస్తే సంక్రాంతి కానుక ఇచ్చేవాళ్ళం, క్రిస్మస్ వస్తే క్రిస్మస్ కానుక ఇచ్చేవాళ్ళం, రంజాన్ వస్తే రంజాన్ తోఫాన్ ఇచ్చిన ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం. నిజమో కాదో ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఐదు సంక్రాంతులు వచ్చినాయి, ఐదు క్రిస్మస్లు వచ్చినాయి, ఐదు రంజాన్లు వచ్చినాయి. ఒక్క ఏ పండక్కైనా చిన్న చాక్లెట్ బిళ్ళైనా జగన్మోహన్ రెడ్డి మనకిచ్చాడేమో ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. మరి ఎందుకమ్మా ఓట్లేసింది? చనిపోయిన వాళ్ళకి ఇచ్చే బీమా డబ్బులు తీసేయడానికా జగన్మోహన్ రెడ్డి ఓట్లేసింది? మన పండగలకి ఇచ్చే కానుకలు తీసేయడానికా జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసింది? మన బీసీ, ఎస్సీ, మైనార్టీ, కాపు, బ్రాహ్మణ కార్పొరేషన్లు మూసేయడానికా ఈ దుర్మార్గుడికి ఓట్లేసిందని అడుగుతా ఉన్నా. ఎన్నికల ముందు అనేక రకాలుగా చెప్పాడు, ఎన్నికల ముందు అనేక కోతలు కోశాడు. అన్ని రకాలుగా నేను నేను ఇచ్చే నవరత్నాలు ఆ డబ్బులు లెక్క పెట్టుకోవడానికి మీకు చేతులు సరిపోవు, మిషన్లు కొనుక్కోవాలని ఆ రోజు ప్రగల్భాలు పలికాడు. మరి ఇవాళ ఉన్నాయి అమ్ముకొని రోడ్ల మీదకి వచ్చేసాం. తెలుగుదేశం హయాంలో పేదవాడికి ఎక్కడైనా ఆకలేస్తే ఐదు రూపాయలకి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు పెట్టాం. ఉదయం ఐదు జనసేన పనిచేస్తని ఆయన స్పష్టంగా ప్రకటించాడు. దీనికనే జన సైనికులు కూడా కోరుతా ఉన్నా, మనందరం కూడా కసితో పనిచేయాలి. ఈరోజు ఒక్క ఒకే ఒక్క తొక్కు తొక్కానంటే పాతాళానికి కూడా కలిపోతావు, పశ్చిమ నియోజకవర్గాన్ని కూడా వెళ్ళవు నువ్వు. నీ పరిస్థితి అదిరా, నీ బతుకది, నీ కెపాసిటీ అది, నీ బలం అది, నీ పర్సనాలిటీ అది. నువ్వు పశ్చిమ నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చి ఏదో నాలుగు కోట్లు సంపాదించి డిపాజిట్లను సంపాదించరని మీ జగన్మోహన్ రెడ్డి నిన్న ఇక్కడ పంపిస్తే bonda ఉమాని లేపేస్తాడు, bonda ఉమా తాడు తీస్తాడు, bonda ఉమాకి సూర్యుని చూపిస్తాడు, bonda ఉమాకి చంద్రుని చూపిస్తాడు. ఏంట్రా నువ్వు చూపించేది? నువ్వేమన్నా బాహుబలిలో ప్రభాస్ అనుకుంటున్నావా?
లేదంటే అత్తారింటికి దారేదిలో పవన్ కళ్యాణ్ అనుకుంటున్నావా? నువ్వెంత, నీ బతికెంత, నీ పర్సనాలిటీ ఎంత? కరెక్ట్గా కొలిస్తే నా నడుము దాకా కూడా రావు నువ్వు. నువ్వు నీకు నీ బతుకేంటి, నీ పర్సనాలిటీ ఏంట్రా? నువ్వు నన్ను మాట్లాడేవాడివా? నువ్వు రెండు సార్లు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేగా చేశారు. అసలు నీ టికెట్ ఎందుకు తీశాడు మీ జగన్మోహన్ రెడ్డి చెప్పు? ఎందుకు తీశాడు మీ టికెట్? నిన్ను టికెట్ లేకుండా నువ్వు మొత్తం అమ్మవారి గుళ్ళో వెండి సింహాలు కొట్టేశావు, అమ్మవారి గుళ్ళో అమ్మవారికి ఇచ్చినటువంటి భక్తులు ఇచ్చిన నగలు కొట్టేశావు, ఆఖరికి నీ కుటుంబ సభ్యులు అమ్మవారికి ఇచ్చే చీరలు అవి కూడా కొట్టేశారు. ఇంకా మొత్తం కొట్టేసి ఆమె ఎండోమెంట్ భూములు కొట్టేశావు, దర్గా భూములు కొట్టేశావు, ఇంకా మొత్తం అక్కడ నాకేసావని సెంట్రల్ నియోజకవర్గంలో నాకుదామని వచ్చావా? మేము అడుగుతా ఉన్నా. అప్పుడే ఈడొచ్చి పదిహేను రోజులు కాల పాయకాపురం రైతు బజార్లో షాపులందరినీ పిలిపించి రెండు లక్షల రూపాయలు ఇవ్వండి, లేకపోతే వైసీపీ జెండా కప్పుకోండి, లేకపోతే మీ షాపులు తీసేస్తా, వాళ్ళకి బెదిరింపు. బీసెంట్ రోడ్లో వర్తకులకి, వ్యాపారస్తులకి చిన్న షాప్ అయితే రెండు లక్షలు, పెద్ద షాప్ అయితే ఐదు లక్షలు. సత్యనాపురం వర్తక సంఘాన్ని గౌరు చేసి చిన్న షాపు అయితే రెండు లక్షలు, పెద్ద షాప్ అయితే మూడు లక్షలు, నాలుగు లక్షలు ఇవ్వండి. ఈ చందాల సీను సెంట్రల్ నియోజకవర్గంలో దందాలు మొదలు పెట్టాడు. నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ, ఇలాంటి పనికి మాలిన చందాల సీను మనకు అవసరమా? మనకు అవసరమా? కాబట్టి మనం అందరం కలిపి జగన్నే మార్చాలనుకుంటున్నాం. ఈడు బఫూనుగాడు, నాలుగు అడుగుల బఫూనుగాడు ఈడంతా. కాబట్టి మనం గుర్తు పెట్టుకోవాలి, ఈడ్ని మన ఇంటి ముందుకు వస్తే అడగాలి, అరే ఈ రోడ్డు పేరు నీకు తెలుసా, ఈ పేట పేరు నీకు తెలుసా, ఈ డివిజన్ నీకు తెలుసా, నువ్వు మాకేం చేసావనరా నువ్వు అడుగుతున్నావు, మమ్మల్ని ఓటు అని అడగాల. bonda uma పాలక పక్షంలో ఉన్న, ప్రజల ప్రతిపక్షంలో ఉన్న, ఎప్పుడూ నిరంతరం ప్రజల పక్షంలోనే తిరిగిన వాడు bonda uma అనేది మనం గుర్తు చేయాలి. కాబట్టి ఈరోజు ఈ డివిజన్లో ఒక్క ఓటు కూడా పడకుండా, పది ఓట్లు కూడా పడకుండా మీరు చూడాల్సినటువంటి అవసరం మా మస్తాన్ మీద ఉందని ఖచ్చితంగా మస్తాన్ ఫ్రెండ్ సర్కిల్ మీద ఉందని బాధ్యత తీసుకోవాలని అందరినీ కూడా కోరుకుంటూ పేరు పేరున ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నటువంటి మస్తాన్ని, అలాగే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ని అందరినీ కూడా తెలుగుదేశం పార్టీ సెంట్రల్ కుటుంబ సభ్యుల కుటుంబంలోకి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.